దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: జడియకుము, దూరములో నుండి నిన్ను రక్షించుచున్నాను. యిర్మీయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్లో నుండి ప్రభు మిమ్మల్ని రక్షించబోతున్నాడు. తన పవిత్రమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశానికి చేరడానికి ఎంతో దూరం ప్రయాణించారు. వారి మార్గంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఆటుపాట్లు ఎదురైనా వారు ధైర్యంగా తమ యొక్క మార్గాన్ని, గమ్యాన్ని చేరుకోగలిగారు. కొన్నిసార్లు దేవునికి కోపం పుట్టించిన సందర్భాలు ఉన్నాయి. దేవుడి యొక్క కోపం వారి మీద రగులుకున్న సందర్భాలు ఉన్నాయి. అయినా దేవుడు వారిని విడిచిపెట్టలేదు. వారి యొక్క బుద్ధి వలన, వారి యొక్క మూర్ఖ స్వభావం వలన వారు శిక్షను అనుభవించాల్సి వచ్చింది. దేవుని చేత ఎన్నో శూరకార్యములు చూసిన వారు దేవుని యొక్క మహిమను గుర్తించలేకపోయారు. అటువంటి సందర్భంలో దేవుడు వారిని శిక్షించినప్పుడు వారు తెలుసుకున్నటువంటి తప్పును దేవుని యొద్ద క్షమాపణ అడిగినప్పుడు దేవుడు వారిని క్షమించాడు. ప్రియ సహోదరులారా, మీరు కూడా ఎన్నో సందర్భాల్లో దేవుని గురించి తెలిసిన మీకున్నటువంటి ఒత్తిడుల వలన, మీకున్నటువంటి బలహీనతల వలన దేవుణ్ణి మర్చిపోయే వారంగా ఉంటున్నారేమో ఒక్కసారి గమనించుకోండి. మీ యొక్క భారాన్ని అంతా ఆయన మీద వేయండి. మీరు ఎంత దూరంలో ఉన్నా సరే, మీ కుటుంబానికి దూరంగా ఉన్నానని, నా కుటుంబ సభ్యులు నా మధ్యన ఈరోజు లేరని బాధపడకండి. మిమ్మల్ని దూరంలో నుండి ప్రభువు రక్షిస్తాడు. మీ కుటుంబాన్ని, మిమ్మల్ని తన సజీవ రెక్కల చోటన భద్రపరుస్తాడు. విరిగి నలిగిన హృదయాన్నే ఆయన అడుగుతూ ఉన్నాడు. మీ యొక్క హృదయాన్ని ఆయనకి ఇచ్చినట్లయితే ప్రభువు మీతో ఉంటాడు. మీ యొక్క ప్రతి సమస్యలో నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. మానవులుగా ఉన్నటువంటి మనం ఈ సమస్యలను చూసి, ఈ ఇబ్బందులను చూసి భయపడుతూ, దుఃఖపడుతూ, కన్నీరు కారుస్తూ ఉంటాం. కానీ మనల్ని సృష్టించిన ప్రభు వీటన్నిటి నుండి మనల్ని దూరం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మన యొక్క హృదయం ఎలా ఉన్నది అనేది దేవుడు పరిశీలిస్తాడు. మనం ఆయన ఎదుట ఎప్పుడూ కూడా నిందారహితుల్లా ఉండాలి. పాపాన్ని ఒప్పుకుని నిజాయితీగా ఉండాలి. దేవుని యొక్క కార్యాలని మనం చూసేవారిగా ఉండాలి.
మనం దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. ప్రియమైన సహోదరులారా, ఈ ప్రపంచంలో చాలామంది స్వార్థపూరితంగా బ్రతుకుతూ ఉన్నారు. వారికి ఉన్నటువంటి తెలివితేటల వలన, వారికి ఉన్నటువంటి స్వయం కృషి వలన నేను పైకి వచ్చాను అని భ్రమలో ఉంటారు. కానీ దేవుడు వారిని ఆశీర్వదించాడన్న సంగతిని వారు గుర్తుపెట్టుకోరు. అటువంటి వారుగా మీరు ఉన్నారేమో ఒకసారి గమనించుకోండి. దేవుని యొక్క ఆశీర్వాదం లేనిదే నువ్వు ఏ పని చేయలేవు. కొంతమందికి దేవుడు అడక్కముందే అన్నీ ఇస్తాడు. దాన్ని గుర్తెరిగి కృతజ్ఞతాభావంతో మెలగాలి. కొంతమందికి దేవుని యొక్క దీవెనలు ఆలస్యమైన దీవించబడడం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మీరు మీ యొక్క స్వచ్ఛమైన హృదయంతో దేవుణ్ణి అడిగి మీకున్నటువంటి బలహీనతల్లో నుండి, మీకున్నటువంటి సమస్యల్లో నుండి విడిపించబడడానికి కన్నీటితో దేవుని సన్నిధిలో ప్రార్థించండి. మీరు తప్పకుండా సరైన జవాబును పొందుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ పాపలోకంలో మేము బ్రతుకుతూ ఉన్నాం ప్రభా. మాకున్నటువంటి ఇబ్బందుల వలన, మాకున్నటువంటి ఒత్తిడుల వలన మిమ్మల్ని సరిగ్గా ఆరాధించలేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు ప్రభా. మీ కృపను మాకు అందరికీ దయచేయండి ప్రభా. మీ యొక్క రాజ్యమే శాశ్వత రాజ్యం, మీ యొక్క వాక్యమే సత్యం నాయన. మేము వాటిని గుర్తుపెట్టుకుని ఎల్లప్పుడూ కూడా తండ్రి, ఏ లోకంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు చూసి మేము భయపడి మిమ్మల్ని ఆరాధించని వారుగా కాకుండా మీరు మాకు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ కూడా నిత్యము మీకు కృతజ్ఞులై ఉండే ధన్యతని మా అందరికీ ప్రసాదించండి ప్రభా. ఇంకా నువ్వు మీ సువార్త ప్రకటించబడని ప్రదేశాలు చాలా ఉన్నాయి ప్రభా. ఇక్కడ మీ సువార్తను ప్రకటించడానికి మీ బిడ్డలు ఎంతో ఆశపడుతూ ఉన్నారు. ప్రకటించడానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం దయచేయండి. మీ సువార్తను వినని వారు విని మారు మనసు పొంది రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యతని ప్రతి బిడ్డకి దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి బలహీనతలన్నింటిలో నుండి విడిపించండి. శారీరక సమస్యల్ని, మానసిక సమస్యల్ని, ఆర్థిక సమస్యల్ని, ప్రతి విధమైన సమస్యలన్నిటిలో నుంచి మీరే విడిపించండి. మీ కృప కనికర సమాధానాలతో మీ బిడ్డలను నింపమని, సమృద్ధి అయిన ఆశీర్వాదాలతో మీ బిడ్డల్ని దీవించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.